జర్మనీ విద్యార్థినిపై లైంగిక దాడి. హైదరాబాద్ నడిబొడ్డున మరో ఘోరం. కూరగాయల మార్కెట్ చూపిస్తానని కారులో లిఫ్ట్, నిర్జన ప్ర ప్రదేశానికి తీసుకెళ్లి యువతిపై లైంగిక దాడి. కామాంధుడిని అరెస్ట్ చేసిన రాచకొండ పోలీసులు. ఇదేం పోయే కాలం రా నాయన. దేశానికి చెడ్డ పేరు తెస్తాను, తెలంగాణకు చెడ్డ పేరు తెస్తాను, గంత కొట్టుకుంటాను మదాలొచ్చి. ఏం కథ ఇది? ఒక పరాయి దేశానికి సంబంధించిన స్త్రీ వచ్చి మన దేశంలో చదువుకోవడమో, ఇక్కడ ఉద్యోగం చేయడమో, ఇక్కడ నివాసం ఉండడమో చేస్తే ఆమె మీద ఇట్లా లైంగిక అకృత్యాలకు పాల్పడితే భారతదేశం సనాతన ధర్మం, భారతదేశం ఉన్నతమైన దేశం, వాళ్ళ కట్టు బొట్టు ఆచారాలు వ్యవహారాలు ఉన్నత స్థాయిలో ఉంటాయని మనం భుజాలు తడుముకుంటాం, మనం జబ్బలు ఎగిరేసుకుంటాం. తీరా చూస్తేనేమో ఇట్లా మన దేశానికి వచ్చిన వ్యక్తుల మీద అత్యాచారానికి పాల్పడుతున్నాం. ఇది ఎవరు సిగ్గుపోతుంది? మన ధర్మం సిగ్గుపోతుంది, మన సాంప్రదాయాలు సిగ్గుపోతుంది, మన మన దేవుళ్ళ పరువు తీసినట్టు అయ్యా ఇది. ముప్పై మూడు కోట్ల దేవతలు మన దగ్గరనే ఉన్నారు, దేవుళ్ళు దేవతలు. ఏ దేశంలో చీర కట్టుకోరు, ఏ దేశంలో బొట్టు పెట్టుకోరు, ఎక్కడ పెట్టుకోరు. మనమే నిండైన దుస్తులు వేసుకుంటాం, నిండుగా ఉంటాం మనం సాంప్రదాయబద్ధంగా. కానీ మన వాళ్ళకి ఇట్లా వక్రబుద్ధి ఉన్నది. మొన్న ఒకడేమో మెట్రో రైల్వే స్టేషన్లో అట్లా అమ్మాయి మీద అకృత్యం చేసే, నిన్నొకడేమో ఏకంగా గుడిలోనే అది చేసే, వాడు ఇంకా గుడిలో పనిచేసేటోడే ఆ దుర్మార్గానికి కొడుకు కట్టిండు. ఇప్పుడు చూస్తే వీడేమో కూరగాయల మార్కెట్ చూపిస్తారా, కూరగాయలు కొనుక్కొచ్చుకుందాం రా అని మెల్లగా వీడి ఇక్కడ ఎగిరం పెట్టి ఇట్లా వీడు దుర్మార్గానికి పాల్పడ్డాడు. ఏం కథలు మీ గలీజ్ గాడిద కొడుకులారా, ఏం మనుషులరా మీరు? ఇటువంటి వాళ్ళని ఉరిదీర్రి. ఈ గాడిదల వల్లనే చెడ్డ పేరు. గి మరి గింత పైశాచికమా? ఒక స్త్రీ పక్కనుంటే మొత్తం ఇక ఆలోచనేనా? ఇక ఎంఎంటీఎస్ రైల్లో జరిగిన ఘోరాన్ని మరొక ముందే హైదరాబాద్లో మరో లైంగిక దాడి ఘటన చోటు చేసుకున్నది. ఇంకోటి మర్చిపోయినావు, గుడిలో ఏడుగురు నాగర్ కర్నూల్లో తాగిండ్లు, కథం గుడికి వచ్చిన వివాహితను చూసిండ్లు, కథం పొదల్లోకి ఆమె మూత్ర విసర్జనకు పోతే కథం అటే దొరకబెట్టిండ్లు, కట్టేసిండ్లు. ఆ దశల వారిగా తెల్లారి వరకు ఒకడు అయిపోయినాక ఒకడు, ఒకడు అయిపోయినాక ఒకడు, తెల్లారే వరకు ఆమెను చిత్రహింసలో గురి చేసి ఆమె మీద లైంగిక దాడి జరిపిండు. ఎవడు అని చెప్తే పూజ ఆ పూజారి కదా, దేవాలయంలో పనిచేసే ఉద్యోగి, వాడు స్కెచ్ చేసిండు. అంటే చూడండి దుర్మార్గులు ఎంత చిచోరగంలో అయి ఉంటారు. ఒక వ్యక్తి స్త్రీ వస్తుందంటే వీళ్ళు ముందే స్కెచ్ చేసేసుకొని ఉంటాను అన్నట్టు. ఎవరెవరు వస్తాను, వాళ్ళు ఎటు పోతాను, ఎటు వస్తాను, ఎటు వచ్చే టైంకు వాళ్ళ మీద మనము అత్యాచారానికి ఒడిగట్టాలి, ఏ టైంలో అత్యాచారానికి ఒడిగట్టాలని వీళ్ళు స్కెచ్ చేసుకొని కూర్చుంటారు. మరి ఇన్ని జరుగుతా అంటే ప్రభుత్వం ఏం చేస్తుందా? మీరు హోంమంత్రి లేడు, శాంతి భద్రతలు క్షీణించిపోయినాయి, రౌడీజం మళ్ళీ వచ్చింది, కామందులు మళ్ళీ పుట్టుకొచ్చిండ్లు. ఒక్కొక్కరిని మొత్తము అంగాలు గోసిపడేస్తే కానీ ఇట్లా బుద్ధి రాదు. ఆ దుబాయ్లో కదా గొర్రె నరికినట్టు నరుకుతారు కదా మసీదు ముందట, ఎవరైనా తప్పు చేస్తే గసోని తీసుకురారు, గసోని తీసుకురారు ఇక్కడ చట్టాలు. ఆడోళ్ళ మీద గిసోంటి అనే మనమే అంటున్నాం ఆడోళ్ళు అదుపు తప్పిపోతాను, జర వాళ్ళ అద్దులు ఉండాలని మనం అంటున్నాం. మరి ఈ గాడిదలు చేయబట్టేమో మళ్ళీ ఇట్లా చెడ్డ పేరు.